సభకు నమస్కారం. ఇక్కడ హాజరైన కార్యకర్తలకి, వేదిక మీద ఉన్న నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మినీ జిల్లా మహానాడు జరుపుకోవడం ఎంతో సంతోషకరం. అయితే ఇంతకుముందు వక్తలు చెప్పినట్లుగా ఒకసారి మన రామారావు గారిని సరి స్మరించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఆ రోజు తొమ్మిది నెలల కాలంలో రాష్ట్రమంతా పర్యటించి అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అరాచకాలు కానీ అవినీతిని కానీ ఎదురించి మనందరి కోసం తెలుగుదేశం పార్టీ పార్టీని పెట్టి ఎన్నో మర్చిపోలేని పథకాలని మన ముందుకు తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అంతేకాకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు మన మాన్యశ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో అయినా మన ప్రభుత్వ సమయంలో అయినా కార్యకర్తల వెన్నంట ఉండి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రత్యేకమైన రీతిలో మనందరి ముందుకు తీసుకొస్తున్న విషయం మీకు తెలిసిందే. మనం అలాగే అనుకుంటే మన యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నా నారా లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పరిచి ఎప్పటి నుంచో దేశంలో ఎక్కడా లేని విధంగా మన కార్యకర్తలకి వంద రూపాయల సభ్యత్వం తీసుకుంటే దానిపైన ఆకస్మిక మరణం చెందితే రెండు లక్షల రూపాయలు ఇచ్చే ఆనవాయితీ తీసుకొచ్చిన ఘనత మన నారా లోకేష్ గారిని మీ ముందు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు మొన్న జరిగిన సభ్యత్వంలో మనం అదే వంద రూపాయలకి ఐదు లక్షల ఇన్సూరెన్స్ గా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ మన నారా లోకేష్ గారికి చెందుతున్న మీ ముందు తెలియజేసుకుంటున్నా. మీకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ప్రభుత్వ పథకాలను తీసుకున్న ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లు మొన్న లోకేష్ గారు వచ్చినప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కానీ మన జిల్లాకి ఎన్నో వరాలు ప్రకటించి మనము చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నామనే నా చిన్న భావన. మనమందరూ కూడా ఒకరినొకరు పత్రికల ద్వారా కానీ లేదంటే పల్లెల్లో మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక చిన్న ఉదాహరణ, మొన్న మాకు మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే శ్రావణిశ్రీ గారు అలాగే కేశవరెడ్డి గారు ఎల్లుండిలో ఒక యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగితే తక్షణం మనకు మన గౌరవ మంత్రి వర్యులు పయ్యావుల కేశవన్న గారు స్పందించి అక్కడి నుంచి వారికి మృతదేహాలు ఇంటికి పోయే లోపే ఐదు లక్షలు ఇచ్చిన ఘనత మన ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న మంత్రి గారిని అలాగే ఇక్కడ ఉన్న నాయకులను కూడా మీకు తెలియజేసుకుంటున్నా. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇంత మునుపు అదే మా నియోజకవర్గంలో వడియంపేటలో ఇలాంటి యాక్సిడెంట్ జరిగింది. ఇంతవరకు అప్పుడున్న సైకిల్ ప్రభుత్వంలో ఒక్క రూపాయి ఇచ్చిన పాపం లేదు. ఉదాహరణ చెప్తున్నా, ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేస్తున్నాం. ఒక ఒక పక్క పార్టీ నుంచి, ఒక పక్క మనము ప్రభుత్వం నుంచి కానీ మన నాయకులు కానీ మన ఉన్న మంత్రివర్యులు కానీ అంత స్పందించి చేస్తామన్న విషయం మీకు తెలియజేసుకుంటూ చివరిగా ఒక్క నిమిషం, మేము పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎవరైతే పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ నిత్యము కష్టపడుతూ ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు గుర్తించే కార్యక్రమం ఇక్కడ ఉన్న నాయకులతో కూడా తీసుకుంటారని, అలాగే కొత్తగా పార్టీ పార్టీలోకి వచ్చిన వ్యక్తుల్ని వారికి సముచితమైన గౌరవం ఇవ్వాలి కానీ ఇప్పుడున్న పదవులు కానీ లేదంటే వాళ్ళకి ఆర్థికంగా ముందుకు తీసుకురావడం అనేది ఒక్కసారి ఆలోచించాలని, అలాగే ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మనకు పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ నియోజకవర్గాలుగా కష్టపడిన కార్యకర్తలు గుర్తించవలసిందిగా మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.